ఆంధ్రప్రదేశ్ వరదల గురించి మనం ఎన్నో విషాద కథలను, జీవితాలను చూశాం. ప్రభుత్వం, సెలబ్రిటీలు, సామాన్య ప్రజలు చేతనైనంత సాయం చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే ప్రజలు తేరుకుంటున్నారు. ఇలాంటి సమయంలో పోలీసుల సమయస్ఫూర్తి, కొన్ని జంతు జీవితాలను, ఓ తల్లి ఆవేదనను అర్థం చేసుకుని సాయం చేసిన తీరు చూసి అందరూ శబాష్ అంటున్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో జోరు వాన. అన్ని ప్రాంతాల మాదిరిగానే వానకు వరదొస్తోంది. అప్పటి వరకు ఓ తల్లి కుక్క తన పిల్లలను ఎత్తైన ప్లేస్లో ఓ షెడ్ కింద ఉంచింది. చలికి వణుకుతున్న తన కుక్క పిల్లలను జాగ్రత్తగా చూసుకుంది. కానీ ఆకలేసిందేమో కుక్క బాగా ఆలోచించింది. తాను తింటేనే తన పిల్లలకు సరిగ్గా పాలివ్వగలదు. దీంతో వేగంగా దూరంగా ఆహారం కనిపించడంతో వెళ్ళింది. ఆ చోట పడేసిన కొంత అన్నం తిన్నది. తిరిగి వేగంగా వెనక్కి వచ్చింది. కానీ అక్కడ చూస్తే పరిస్థితి మారిపోయింది. ఎక్కడి నుంచి వచ్చిందో వరద మొత్తం ముంచేసింది. రోడ్డేమో దాటలేని పరిస్థితి. రోడ్డు అవతల కుక్క పిల్లలున్నాయి. అది కూడా నీరు వాటి దగ్గరకు చేరింది. పిల్లలు అరుస్తూ ఉన్నాయి. తానేమో వెళ్ళలేదు. ఆ కుక్కేమో కొద్ది దూరం వెళుతోంది, ఏదో అరుస్తుంది. తన పిల్లలకు ఏదో చెబుతున్నట్లుగా గట్టిగా అరుస్తోంది. తన పిల్లలకు తన భాషలో ధైర్యం చెబుతుందేమో తెలియదు. 2-3 దారుల్లో వెళ్లేందుకు ప్రయత్నం చేసింది ఆ తల్లి కుక్క. కానీ వెళ్ళలేకపోయింది. దీనంగా తన పిల్లల వైపు చూస్తోంది. అలా ముందుకెళుతోంది, వెనక్కి వస్తోంది. కానీ ఆ కుక్కకు స్వతహాగా తెలుసో లేదంటే సాయం చేస్తారనుకుందో కానీ అక్కడ ఉన్న నలుగురు పోలీసుల చుట్టూ తిరిగింది. గట్టిగా అరిచింది. మళ్లీ తన పిల్లల వైపు వచ్చి చూసుకుంటోంది. వరదేమో మరో పక్క పెరుగుతోంది. మరో గంట అయితే కన్నీ కొట్టుకుపోతాయి. ముందుగానే ఆ తెలివైన కుక్క తన పిల్లలను ఎత్తైన ప్రాంతంలో ఉంచింది. అయితే తమ దగ్గర అరిచిన కుక్క ముందుకు వెళ్లి తన కుక్క పిల్లల వైపు అరుస్తుంటే పోలీసులకు అర్థమైంది తన పిల్లలను రక్షించమని వేడుకుంటుందని. వెంటనే వాటిని రక్షించాలనుకున్నారు. ఆ వెంటనే తమ వాహనాన్ని ఆ వరదల్లోనే పిల్లల దగ్గరకు తీసుకెళ్లారు. ఇద్దరు పోలీసులు వరదలోనే కిందికి దిగి ఆ 6 కుక్క పిల్లలను కాపాడి వాహనంలో ఉంచారు. తన పిల్లలను కాపాడుతుంటే ఆ తల్లి కుక్క సంతోషం అంతా ఇంతా కాదు. అప్పటి వరకు అమ్మ ప్రేమతో తల్లడిల్లిన ఆ కుక్క పోలీస్ వాహనం వెంట పరుగులు తీసింది. ఓ చోట నీళ్లు రాని ప్రాంతంలో ఆ 6 చిన్న ముద్దు ముద్దు కుక్క పిల్లలను అక్కడ ఉంచారు పోలీసులు. అంతే, ఆ కుక్క గంతులేసింది. ఆ తర్వాత మళ్లీ ఆ కుక్క పిల్లలను నోట కరుచుకుని మరింత దూరంగా వెచ్చగా ఉండే ప్రాంతానికి ఒక్కొక్కటిగా తీసుకెళ్లింది. ఇక ఆ తర్వాత కూడా పోలీసుల దగ్గరకు వచ్చి వారి చుట్టూ తిరిగి కృతజ్ఞత చూపించింది. ఇక పోలీస్ వాహనం వెళుతుంటే వారి వెంట కాసేపు పరిగెత్తింది. తన పిల్లలను కాపాడినందుకు సంతోషంతో పాటు కృతజ్ఞత చాటింది. ఇక ఆ పోలీసులు కూడా ఆ కుక్క చెప్పిన thanks ను స్మైల్ ద్వారా తిరిగి చూపించారు. చూపరులను ఆకట్టుకున్న ఈ జంతు సాయం అందరితో చప్పట్లు కొట్టింది. వరదలో చిక్కుకుని కొట్టుకుపోయే స్థాయి నుంచి చిన్నపిల్లలను రక్షించిన పోలీసులను జనం అభినందించారు. మరి ఈ ఎమోషనల్ సాయాన్ని బహుశా ఆ కుక్క జీవితంలో మర్చిపోలేదేమో. అయితే ఈ కుక్క జీనియస్. ఎందుకంటే మొదట తన పిల్లలను తానే రక్షించుకునేందుకు శతవిధాలా ప్రయత్నించింది.
కానీ తన వల్ల కాలేదు. పోలీసుల సాయం చేస్తారనుకుని వారి చుట్టూ తిరిగి తన పిల్లలను చూపించింది. దాని బాధను అర్థం చేసుకున్న వారు సాయం చేశారు. ఆ గొప్ప సాయాన్ని ఆ తల్లి కుక్క కూడా రివర్స్ లో కృతజ్ఞత చూపించింది. మనిషి కంటే జంతువులు చాలా గొప్పవి. ఇక విశ్వాసంలో కుక్కను మించిన జీవి లేదేమో అని చెప్పడానికి ఇదో మంచి ఉదాహరణ అని చెప్పొచ్చు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.